ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.
నిన్న మాజీ మున్సిపల్ చైర్మన్, వైస్ చైర్మన్ అనేక బాధ్యతలు నిర్వహించినటువంటి యానాది శెట్టి గారు మరణం కావలి పట్టణానికి తీరని లోటు. ఆయన బడుగు బలహీన వర్గాల కోసం అనేకమైనటువంటి కార్యక్రమాలు చేసిన వ్యక్తిగా ఈ కావలే కాదు ఈ ప్రాంతంలో ఉన్న వాసులందరూ కూడా గుర్తించినటువంటి మంచి రాజకీయ నాయకుడు, మంచి శ్రేయోభిలాషి, పార్టీలకు అతీతంగా పనిచేసినటువంటి వ్యక్తి ఈరోజు మన మధ్యలో లేకపోవటం అనేది చాలా బాధాకరం. ఆయన యొక్క అంతిమయాత్రలో ఈరోజు పెద్ద ఎత్తున పార్టీలకు అతీతంగా ఈరోజు అందరూ కూడా పాల్గొని ఆయనకి గణనీయమైనటువంటి నివాళులు అర్పించినటువంటి పరిస్థితి. దానిలో భారతీయ జనతా పార్టీ నాయకులందరం కూడా పాల్గొనడం జరిగింది.
అందరికీ నమస్కారం. మన కావలి పట్టణంలో తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు, ప్రముఖ వ్యాపారవేత్త, గత కొన్ని సంవత్సరాలుగా కావలి పట్టణంలో కానీ పరిసర ప్రాంతాల్లో కానీ ఎంతో పేరు ప్రతిష్టలు తెచ్చుకున్న రాజకీయ నాయకుడు, మంచి వ్యక్తి, వేలాది కుటుంబాలకి అన్ని విధాలుగా కూడా ఉపయోగపడిన వ్యక్తి, అందరివాడు. రాజకీయాలకు అతీతంగా అనేక కుటుంబాలని చేరదీసి రాజకీయ భిక్ష పెట్టిన వ్యక్తి మన క్రీస్తుశేషులు గ్రంధి యానాదిశెట్టి గారు ఈరోజు మన మధ్య లేకపోవటం చాలా దురదృష్టకరమైన సంఘటన. వారు ఆత్మకి శాంతి చేకూరాలని భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ శాఖ ద్వారా మేము తెలియజేస్తూ ఘన నివాళులు అర్పిస్తున్నాం.
నమస్కారం. కావలి పట్టణ శాసనసభ్యుడు గ్రంధి యానాదిశెట్టి గారు, కావలి పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు స్వర్గీయ గ్రంధి యానాదిశెట్టి గారి మరణం వ్యక్తిగతంగా అయితేనేమి, పార్టీ పరంగా అయితేనేమి మాకు తీరని లోటు. ఆయన కావలి పట్టణంలోనే కాకుండా నియోజకవర్గ పరిధిలో విస్తృత స్థాయి పరిచయాలు, ఆయన పాతిక ముప్పై సంవత్సరాల రాజకీయ ప్రయాణం, ఆ ప్రయాణంలో ఎన్నో ఒడిదుడుకుల నుంచి కావలిలో తనదైనటువంటి ముద్ర వేసి తీసుకుంటాను తనదైన ముద్ర వేసి కావల్లో ప్రత్యేకించి బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన నాయకత్వాన్ని పెంచిన ఏకైక నాయకుడు గ్రంధి యానాదిశెట్టి గారు. ఆయన అగ్రవర్ణ కమ్యూనిటీకి చెందినప్పుడు కూడా ఆయన శిష్యులందరూ కూడా ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలే. అదే పరంగా సంక్షేమ పరంగా అయితేనేమి, అభివృద్ధి పరంగానైతేనేమి కావలి పట్టణంలో చిన్న చిన్న ఆయన మీద చేసే విమర్శలు ఎన్నప్పుడు ఎన్ని ఉన్నప్పుడు కానీ పార్టీల పరంగా అభివృద్ధి విషయంలో కావలి టూ టౌన్లో ప్రత్యేకించి ప్రత్యేకమైన అభివృద్ధిని తీసుకురావటం, పార్టీలకు అతీతంగా పనిచేయటం, మరి ఎంతో మరి మంచి హృదయంతో చిన్న పిల్లవాడిని కూడా హక్కును చేర్చుకునే ఆయన యొక్క మంచితనం అందరిని ఆకర్షించేది. అటువంటి వ్యక్తి ఈరోజు లేకపోవటం చాలా బాధాకరం. ఈ సందర్భంగా ఆయనకు
శ్రీ వెంగమాంబ ఆశీర్వాదాలతో రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number double nine four double nine zero six one zero seven.
ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్ట శక్తి ఉన్నది కూడా అంతే నిజం. దిగదుడిసిన నిమ్మకాయలు అలాగే చెడు ప్రయోగాలకు ఉపయోగించిన వస్తువులు తొక్కటం, దాటటం వలన మనలోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. అలాగే మనమంటే గిట్టని వాళ్ళు మనపై చెడు ప్రయోగాలు చేపిస్తుంటారు. దాని వలన మన ఎదుగుదల ఆగిపోతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు రావటం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, సంతానం కలగకపోవడం, వివాహం జరగకపోవటం, ఉద్యోగాలు రాకపోవటం, కుటుంబంలో ధన నష్టం జరగటం, అప్పుల పాలవటం, రోడ్డు ప్రమాదాలు జరగటం, అనారోగ్యం పాలవటం, పిల్లలు పెద్దవారి మాట ఎదిరించటం, ఇలాంటి సమస్యలు మీ జీవితంలో జరుగుతున్నట్లయితే మీరు చెడు గ్రహాలచే పీడింపబడుచున్నారని తెలుసుకోండి. నరదిష్టి, నాగదోషం, చెడు గ్రహాలచే పీడింపబడుచున్న వారికి మరియు స్త్రీ పురుషుల వశీకరణ సమస్యలకు అమ్మవారి పూజలు చేసి యంత్రాలు ఇవ్వబడును.
మీ సమస్యలకు జ్యోతిష్యం ద్వారా అంజనం వేసి కేవలం పదిహేను రోజుల్లోనే ఖచ్చితమైన పరిష్కారం చేయబడును.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి సంప్రదించండి.
రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number double nine four double nine zero six one zero seven.